దేవా బాధను చూడలేక ప్రమోదిని ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు దేవా, ఇప్పటికైనా నీ మనసును మార్చుకొని నీ మనసులో ఉన్న ప్రేమని అందరి ముందు చెప్పేసి మిథునని తీసుకుని వచ్చేసి అనేది అంటూ ఉంటే, దేవా మాత్రం మిథున ఆకాశం అయితే నేను నేల, మా ఇద్దరికి సెట్ అవ్వదు, తన జీవితం ఇంకనైనా బాగుంటుంది, తను సంతోషంగా ఉండడమే నేను కోరుకుంటున్నాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటే హరివర్ధను అలాగే సార్ లలితమ్మ ఇద్దరు వచ్చి, ఇప్పటి వరకు నువ్వు చీకట్లో ఉన్నావు, ఆ చీకట్లన్నీ తొలగిపోయాయి రిషి రూపంలో, రిషి నిన్ను అర్థం చేసుకున్నాడు, నీ గతం గురించి కూడా తనకు అవసరం లేదని, ఇప్పటి నుంచి తను నిన్ను మంచిగా చూసుకోవాలని అనుకుంటున్నాడు, రిషి రూపంలో వచ్చిన వెలుగును నువ్వు కాదనుకొని అయితే చెప్తూ ఇక మిథున మైండ్స్ మనసుని మార్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల కోసం పెళ్ళికి ఒప్పుకుందే కానీ తన మనసు కానీ తన ఆలోచనలు కానీ మొత్తం దేవా చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. అయితే రిషికి మిథున మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం తెలియక దేవా బర్త్డేకి మిథునను కూడా తీసుకుని వెళ్తాడు. అయితే కొత్తగా పరిచయం చేస్తాడు, నా ఫ్రెండ్ దేవా హ్యాపీ బర్త్డే చెప్పు అన్నట్టుగా. మిథున కూడా ఏమీ తెలియనట్టుగానే హ్యాండ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్తూ హ్యాపీ బర్త్డే దేవ్ అంటుంది. దేవ్ కాదు దేవా అని అయితే చెప్తూ ఉంటాడు అనమాట రిషి. అయితే త్వరలోనే నేను పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్పగానే ఇక దేవా ఫ్రెండ్స్ ఉండి ఏంటి మీకు పెళ్ళా అని అడుగుతారనమాట. ఎందుకంటే మిథున గురించి దేవా గురించి వాళ్ళ వాళ్ళందరికీ తెలుసు కదా. ఇప్పుడు రిషి పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెల్ల తెలియగానే నోరు ఎల్లబెట్టి మరీ షాక్ అవుతారు. అప్పుడు ఏంటి మీరు అంతలా షాక్ అవుతున్నారు, నేను మిథునని పెళ్లి చేసుకుంటుంటే మీకేమైంది అంతలా షాక్ అవుతున్నారు, మీకేమైనా ముందు ఏమైనా తెలుసా, ఆ రౌడీ ఎవరో తెలుసా, ఆ రౌడీ గురించి మీకేమైనా తెలుసా అన్నట్టు రిషి చాలా కోపంగా మాట్లాడతాడు. అంటే ఆ రిషి దేవానే ఆ రౌడీ అన్న విషయం తెలియదు, అందుకని ఆ రౌడీ ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు, మిథునకి ఇంత బాధ మిగిల్చాడు అన్నట్టుగా ఆ రౌడీ మీద కోపంగా ఉంటాడు. ఆ రౌడీనే దేవా అన్న విషయం తెలిస్తే తర్వాత కథ ఎలా ఉండబోతుందో.